ఈ నెల డిసెంబర్ ఆరున ఎల్బీ నగర్ హైదరాబాదులో నిర్వహించే అఖిల భారత ఫాసిస్ట్ వ్యతిరేక సదస్సును విజయవంతం చేయాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు మన దేశం సంక్లిష్టమైన ఫాసిస్టు పరిస్థితుల్లో ఉందన్నారు. karimnagar లో స్థానిక తెలంగాణ చౌక్లో అఖిల భారత ఫాసిస్టు వ్యతిరేక సదస్సు వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. మోదీ పాలన పగ్గాలు ప్రపంచంలోని అతిపెద్ద మరియు ఎక్కువ కాలం నడుస్తున్న ఫాసిస్టు సంస్థ ఆర్ఎస్ఎస్ చేతుల పట్టులో ఉన్నాయి. శ్రమించే శ్రామిక ప్రజానీకం, ముఖ్యంగా మైనార్టీలు, దళితులు, ఆదివాసీలతో కూడిన భారతీయ ప్రజలలో అధిక శాతం మంది ఆర్ఎస్ఎస్ ఫాసిజం కింద అత్యంత దోపిడీకి, అణిచివేతకు గురవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మార్వాడి సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ఫాసిజాన్ని ఓడిద్దాం.
రాజ్యాంగాన్ని ఖబర్దార్ ఖబర్దార్
మనువాదుల్లారా ఖబర్దార్ ఖబర్దార్. ఆర్ఎస్ఎస్ పోరాడదాం పోరాడదాం
పోరాడదాం ఆర్ఎస్ఎస్ ఫాసిజానికి వ్యతిరేకంగా, ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాడదాం.
పోరా
ఆర్ఎస్ఎస్ ఫాసి రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని,
రక్షించుకుందాం రక్షించుకుందాం రక్షించుకుందాం. ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఎస్సీ ఎస్టీ బీసీ భారతదేశంలో ఫాసిజం, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ దగులుబాజీ పాలకులు ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నారు. వంద సంవత్సరాలలో కాషాయ విధానాన్ని తీసుకొచ్చి మనువాద సిద్ధాంతంతో దేశాన్ని నడిపించడానికి కుట్రలు పొందుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, మరి ఖనిజ సంపదను దోచుకునేదానికి ఆదివాసుల మాన ప్రాణాలను తీస్తున్నారు. అదే కాకుండా చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అందుకే ప్రజాస్వామికవాదులంతా ఏకమై బా బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మరియు బాబరీ మస్జిద్ను ఏదైతే కూలగొట్టారో, ఏదైతే బుద్ధుని యొక్క అనువాలు ఉన్నాయో ఆ ప్రాంతాన్ని కూలగొట్టిన దాన్ని ఆ ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశంలో రెచ్చగబోతున్నారు ఆర్ఎస్ఎస్, బీజేపీ మనువాదులు. దానికి వ్యతిరేకంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు భారతదేశ రాజ్యాంగాన్ని పరిరక్షించుటకై karimnagar తెలంగాణ చౌక్లో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణలో ప్రధానంగా కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రజాస్వామికవాదులు ఆర్ఎస్ఎస్, బీజేపీ దగులుబాజీ పాలనకు వ్యతిరేకంగా జరుగుతున్న కార్యక్రమం హైదరాబాద్ ఎల్బీ నగర్లో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్కరూ రావాలని.
మిత్రులారా, డిసెంబర్ ఆరవ తారీఖున యాంటీ ఫాసిజ్ ఫాసిస్టు వేదిక ఆధ్వర్యంలో మన ఫాసిజానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ సంఘ పరివార శక్తులు చేస్తున్న ఫాసిజానికి వ్యతిరేకంగా అఖిల భారత సదస్సును నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి karimnagar జిల్లా నుండి అన్ని వర్గాల ప్రజలు హాజరై విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.